The Angel Organics donkey milks తో సోప్స్ చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different ఫ్లేవర్స్లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
వచ్చారు, ఏం సమస్య మీద వచ్చారు మేడం మీరు?
త్రీ సెవెంటీన్ జియో వల్ల సార్. మే మా లోకల్ హైదరాబాద్, పుట్టింది, పెరిగింది, చదివింది మొత్తం ఇక్కడనే. కానీ ఆ, మాకు రిక్రూట్మెంట్ కూడా సెవెంటీన్లో అయితే ట్వంటీ వన్లో ఇచ్చారు పోస్టింగ్. సరే, ఎలాగో అంత లేట్ అయినా సరే వచ్చింది జాబ్ అనుకునేసరికి సిక్స్ మంత్ అవ్వక ముందుకే మమ్మల్ని వేరే డిస్ట్రిక్ట్స్లలో వేసేసారు. మా లోకల్ జోన్ వచ్చేసి జోన్ సిక్స్, కానీ మాకు వేసింది జోన్ త్రీ. సిద్దిపేటలో వేశారు sir. Three three hours journey, ఇక్కడ నుంచి ఆడికి త్రీ అవర్స్, ఆడ నుంచి ఇక్కడికి త్రీ అవర్స్. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఆ, మొత్తం ఫ్యామిలీని అంతా వదిలేసి అక్కడికి షిఫ్ట్ అవ్వాలన్నా కష్టమే. రేపు మా పిల్లల జోన్ కూడా చేంజ్ అయిపోతుంది మాతో పాటు. మాకు కావాల్సింది ఒకటే న్యాయం, ఏం లేదు. మా జోనల్ పోస్ట్ మాకు ఇవ్వండి ముందు. మా లోకల్ పోస్ట్ మాకు ఇచ్చినాకనే ఇప్పుడు కొత్త రిక్రూట్మెంట్ అవుతుంది. వాళ్ళని స్టాప్ చేయమని మేము చెప్పము. మా పోస్ట్ మాకు ఇచ్చినాకనే వాళ్ళని రిక్రూట్ చేసుకోండి. లేకపోతే వాళ్ళు అక్కడ వాళ్ళు అక్కడనే ఉంటారు, మేము ఇక్కడ వాళ్ళు ఇక్కడనే ఉండిపోతాం. వేస్ట్ సార్. అప్పుడు ఈ రిక్రూట్మెంట్ చేసి కూడా వేస్టే. ఎందుకంటే వాళ్ళు కూడా వాళ్ళ స్థానికత కోల్పోతారు. ఇప్పుడు మేము వెళ్ళి వాళ్ళ పోస్ట్ లో కూర్చున్నాం సిద్దిపేటలో. సిద్దిపేటలో ఉన్న వాళ్ళకి వాళ్ళ స్థానికత ఎక్కడి నుంచి వస్తుంది సార్? మేము ఇక్కడనే ఉంటే.
మమ్మల్ని ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు మా డిస్టిక్లలో పోస్టులు వేకెన్సీ లేవు అని చెప్పేసి ఆ, అప్పుడు మమ్మల్ని దూరంగా వేశారు.
చెప్పారు.
ఇప్పుడు వేకెన్సీస్ ఉన్నాయి కదా, మాకు హైకోర్టు కూడా మాకు మాకు జడ్జ్మెంట్ ఇచ్చారు.
జడ్జిమెంట్ ఇచ్చారు.
మాకు ఏవైతే పోస్టులు మిగిలి ఉన్నాయో మాకు రిక్రూట్మెంట్ చేసిన తర్వాత కొత్త నోటిఫికేషన్ ఇవ్వమని. సో మాకు ఈ- ఈ ఏదైతే ఉందో అది న్యాయం చేసేసిన తర్వాత ముందుకెళ్లాలని మేము కోరుతున్నాం.
సార్, యాక్చువల్లీ లోపల అధికారులు ఏం చెప్పారు మేడం?
మేడం అయితే హామీ హామీ ఇవ్వలేదు. బట్ ఏమన్నారంటే రైట్ పర్సన్ కి మా రిప్రజెంటేషన్ ఫార్వర్డ్ చేస్తా అన్నారు. వాళ్ళు యాక్షన్ తీసుకునేలాగా నెక్స్ట్ స్టెప్ ఇక వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుందని చెప్పారు.
యాక్చువల్ మెయిన్ డిమాండ్ మీకు ఏం కావాలనుకుంటున్నారు యాక్చువల్లీ?
మా స్థానికత మాకు కావాలి.
రిక్రూట్మెంట్ లో వేకెన్సీస్ ఉన్నాయి. ఆ వేకెన్సీస్
మే- మాకు three one seven G O
భర్తీ చేసిన తర్వాత మిగిలిన పోస్టులు భర్తీ చేసుకోమని.
లేదు అంటే త్రీ వన్ సెవెన్ జియో అమలు చేసినప్పుడు వేకెన్సీస్ లేవనేసి మమ్మల్ని ఊర్లలో వేసేశారు. మా జోన్ కాని జోన్ లో వేసేసారు. ఇప్పుడు సడన్ గా ఇన్ని పోస్టులు ఎక్కడి నుంచి వచ్చాయి? మా ఒకటే ఒక రిక్వెస్ట్ ఏంటంటే మా జోన్ కి మాకు పంపించండి, అంతే, అంతకు మించి ఏం లేదు.
ఎంత ఏజ్ ఉంటుంది మేడం పాపది?
Three months.
Three months. అంటే ఇంత ఇంత దాంట్లో కూడా మీరు తీసుకొస్తున్నారు కదా.